గైస్, సమాజంలో అందరూ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మనం అన్ని టీంలకి 2 పాయింట్లు సప్లై చేసి పోవడానికి వచ్చినాం అనుకుంటారు. ఫర్ ఏ చేంజ్ అన్ని టీంల దగ్గరికి వెళ్ళి మనమే 2 పాయింట్లు తీసుకొని సెమీఫైనల్స్కి క్వాలిఫై కావాలి. శాంటో తమ్ముడు ఏమంటావు? అనేదేముందన్నా, నువ్వు ఎట్లంటే గట్లనే. మొదటి మ్యాచ్ భారత్తోని గెలిచి శుభారంభం చేయాలి. తమ్ముళ్ళు, ఈ మ్యాచ్ మనం ఎట్టి పరిస్థితులలో భారీ రన్ రేట్తో గెలవాలి. ఎందుకంటే మన గ్రూప్లోనే న్యూజిలాండ్ ఉన్నది. వాళ్ళతోని మ్యాచ్ దప్పున అటు ఇటు అయినా కానీ మనం క్వాలిఫై కావాలంటే బంగ్లాదేశ్ని ఎంత దారుణంగా వీలైతే అంత దారుణంగా పిసకాలే. ఏ నేను ఉన్నాక నువ్వెందుకు టెన్షన్ పడతానవన్నా? వట్టిగానే సెంచరీ చంపుతా, సింపుల్గా మ్యాచ్ గెలిపిత్తా, నువ్వు టెన్షన్ పడకు. గా ముష్ఫికురు వట్టి మాటల మనిషే, చేతుల మనిషి కాదు. ఎంత మాట అన్నావు గిల్లు బ్రో. మీ కెప్టెన్ రోహిత్ ఇప్పటిదాకా వన్డేలల్లో 268 మ్యాచ్లే ఆడిండు. కానీ మా ముష్ఫికుర్ అన్న 272 మ్యాచ్లు ఆడిండు. మా అన్నకున్న ఎక్స్పీరియన్స్ మొత్తం ఉపయోగించుకొని మమ్మల్ని ఈ మ్యాచ్ గెలిపిస్తాడు. Thanks తమ్ముడు, నా మీద నీకు ఇంత నమ్మకం ఉన్నదని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. బంగ్లాదేశీ టైగర్స్ పవర్ ఏందో చూపియాలే. మోషి, నిన్ను మా మెయిన్ బౌలర్లతో కాదువే, ఎవరన్నా పార్ట్ టైం బౌలర్లతో అవుట్ చేపిత్తా. రోహిత్, నువ్వు పైనున్న పిల్లగాళ్ళని తొందరగా అవుట్ చేసుకో, ప్రాబ్లం లేదు. కానీ కింద బ్యాటింగ్ చేయడానికి నేను మహమ్మదుల్లా బ్రో అత్తం, ఇద్దరం కలిసి సెంచరీలు కొట్టి వట్టిగానే మ్యాచ్ గెలిపిస్తాం, ఇది ఫిక్సు. అవ్వ, సీరియస్గా తీసుకునే అంత పెద్ద టీం కాదు, లైట్గా తీసుకునే అంత చిన్న టీం కాదు. వీళ్ళని ఏం చేయాలో అర్థమైతలేదువే. ఏ రోహితు, మనం ఆదివారం రోజు పాకిస్తాన్తో ఆడబోయే మ్యాచ్కు గిది వామప్. నువ్వు టాస్ గెలిచి బ్యాటింగ్ ఫస్ట్ తీసుకో, తర్వాత మంచిగా ప్రాక్టీస్ చేసుకుందాం. వీళ్ళెడ గెలుస్తారు మనతోని? వాళ్ళు గెలవరని నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రపంచం మొత్తం తెలుసు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళు మంచిగా దుబాయ్ గ్రౌండ్లోనే అన్ని మ్యాచ్లు ఆడుకుంటారు. మిగిలిన టీంలు మాత్రం మీతో ఆడడానికి పాకిస్తాన్కి దుబాయ్కి అప్ అండ్ డౌన్ చేయాలా? ముషీ బ్రో, మీరు కూడా మా లెక్కనే కండిషన్స్ పెట్టిల్లనుకో, ఐసీసీ సింపుల్గా మిమ్మల్ని టోర్నమెంట్కి బయటికి నూకి మీ ప్లేస్లో శ్రీలంకనో వెస్టిండీస్నో పట్టుకొత్తది. అదే మేము ఆడలేదనుకో, అసలు ఛాంపియన్స్ ట్రోఫీయే ఉండదు. వాస్తవం చెప్పాలంటే మేము ఆడే మ్యాచ్ల నుండి వచ్చిన రెవెన్యూనే మీ అందరు పంచుకుంటారు. కాబట్టి అన్ని విషయాలు మర్చిపోయి సైలెంట్గా మ్యాచ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. రోహిత్ అన్న, వరుసగా 3 మ్యాచ్లు టాస్ ఓడిపోయినావు ఇంగ్లాండ్తోని. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా నువ్వు టాస్ గెలవాలి. నువ్వు టాస్ గెలిచి చేసింగ్ తీసుకుంటే మనకు మ్యాచ్ గెలుచుడు ఈజీ అవుతుంది. అరే నేనేమన్నా టాసులు కావాలని ఓడిపోతా నావే గిల్లు. ఒకప్పుడు నేను ఎట్లా చెప్తే గట్ల పడేది కాయిను, కానీ ఇప్పుడు ప్రతిసారి టాస్ ఓడిపోతానా? ఎనీవే, లాస్ట్ 2 రోజుల నుంచి ఎక్కడ పడితే అక్కడ టాస్ ప్రాక్టీస్ చేసుకుంటూనే ఉన్నా. టాస్ గెలుచుడే, మ్యాచ్ గెలుచుడే. శాంటో బ్రో, ఒకవేళ నువ్వు టాస్ గెలిస్తే ఏం చేస్తావు? బేసిక్గా మీరు టీంలని 3 విధాలుగా అంచనా ఎత్తారు: strong team, average team, dummy team.
డమ్మీ టీం టాస్ గెలిచిందనుకో, కాన్ఫిడెన్స్గా ఫస్ట్ బ్యాటింగ్ చేసి మ్యాచ్ గెలుద్దాం అనుకుంటారు. అప్పుడు మీరు చేజింగ్కి ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి ఈజీగా గెలుస్తారు. యావరేజ్ టీం టాస్ గెలిచిందనుకో, వాళ్ళు చేజింగ్ తీసుకుంటారని మీకు తెలుసు. అప్పుడు మీరు బ్యాటింగ్ ఫస్ట్ చేసి దంచి కొట్టి ఈజీగా గెలుస్తారు. అదే స్ట్రాంగ్ టీం టాస్ గెలిచిందనుకో, వాళ్ళు పిచ్ని, కండిషన్స్ని అన్ని అనలైజ్ చేసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటారు. అప్పుడు మీరు మీ మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి మ్యాచ్ గెలవడానికి ట్రై చేస్తారు. ఎప్పుడైతే మీ కెప్టెన్ నీతోని మేము టాస్ గెలిస్తే ఏం చేస్తామో తెలుసుకోవడానికి పంపించిండో, అప్పుడే మీ కెప్టెన్ మమ్మల్ని డమ్మీ టీం అని ఫిక్స్ అయిపోయిండు. కానీ మేము అట్లా కాదు, స్ట్రాంగెస్ట్ డమ్మీ టీం ఎట్లా ఆలోచిస్తుందో అట్లా ఆలోచిస్తాం కాబట్టి చేజింగే తీసుకుంటాం. అది తమ్ముడు, నా శిష్యుని అనిపించినావు. ఈ ఇండియాతోని మ్యాచ్ గెలవాలంటే ఈ మాత్రం స్ట్రాటజీ ఉండాలి. ఓడిపోయే మ్యాచ్కి ఎందుకు వే మీకు ఇవన్నీ స్ట్రాటజీలు? సప్పుడేగా సామాన్లు చదువుకుని రెడీగా ఉండులే, 3 మ్యాచ్లు ఆడి ఇంటికి పోతురు. కానీ మేము ఇంటికి పోతాం విరాట్ భాయ్, కానీ వట్టిగా కాదు, ఛాంపియన్స్ ట్రోఫీతోనే. అయినా మా టీంకి ఏం తక్కువ? పేసర్లు లేరా, స్పిన్నర్లు లేరా, బ్యాట్స్మెన్ లేరా? ప్రపంచంలోనే బెస్ట్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కూడా మా టీంలోనే ఉన్నాడు. మిమ్మల్ని విసికి మ్యాచ్ గెలిచేది మేమే. ఓకే బాయ్స్, వీళ్ళేదో చిన్న టీం కదా అని మనం లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికాతో ఎట్లా ఆడతామో వీళ్ళతో కూడా గదే రేంజ్లో ఆడాలి. ఇన్ఫ్యాక్ట్ ఈ మ్యాచ్లో మనం ఆడే విధానం చూసి మిగిలిన టీంల వెన్నుల వణుకు పుట్టాలి. ఏమంటారు తమ్ముళ్ళు? మ్యాచ్ అయితే స్టార్ట్ కానీ టైగర్లను అస్సాం ట్రైన్ ఎక్కిద్దాం. ఈ మ్యాచ్లో మీరే ఫేవరెట్స్, మీరు గెలిచినా మాకు పోయేదేం లేదు. కానీ మీ మనసులో ఏదో ఒక మూల భయం ఉంటుంది, ఈ బంగ్లాదేశ్తో మ్యాచ్ ఓడిపోతే ఎట్లా అని. ఆ భయమే మాకు ఇన్వెస్ట్మెంటు. మీ లోపడున్న ఆ చిన్న భయాన్ని వాడుకొనే మేము ఈ మ్యాచ్ గెలుస్తాం. భయమా? మా పిల్లగాళ్ళకి దానికి మీనింగే తెలియదు. నలుగురు స్పిన్నర్లను పట్టుకొచ్చి నలిపేస్తా, రెడీగుండుల్లి. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు తెలుసు నా వీడియోస్ అన్నీ జస్ట్ మిమ్మల్ని నవ్వించడానికి మాత్రమే చేస్తా, మన మెయిన్ పర్పసే అది. సో వీడియోస్ని జస్ట్ ఫన్నీగా తీసుకోండి, సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవాళ పాకిస్తాన్ న్యూజిలాండ్ ఫస్ట్ మ్యాచ్ కూడా జరగబోతుంది. సో దానికి సంబంధించిన హైలైట్స్ వీడియో రేపు అప్లోడ్ చేయాలా వద్దన్నది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి చేస్తా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.